రామగుండం నగరపాలక సంస్థలో పనిచేస్తున్న చెత్త సేకరణ కార్మికులకు సౌకర్యాలు కల్పించాలని ఏఐటీయూసీ నగర working president M A Ghouse demand చేశారు. బుధవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన కార్మికుల జనరల్ బాడీ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, కార్పొరేషన్లో పనిచేస్తున్న చెత్త సేకరణ కార్మికులకు వర్షాకాలంలో రెయిన్ కోట్లు, చేతులకు గ్లౌజులు, మూతికి మాస్కులు, డెటాల్, లోషన్, సబ్బులు, కొబ్బరి నూనె, బెల్లం, టవళ్లు ఇవ్వాల్సి ఉండగా చాలా కాలం నుంచి ఇవ్వడం లేదని, వీరికి సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన పేర్కొన్నారు. వెంటనే వారికి రక్షణ వస్తువులు అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన కార్పొరేషన్కు ఇన్ఛార్జిగా ఉన్న జిల్లా కలెక్టర్ను మరియు స్థానిక అధికారులను డిమాండ్ చేశారు. ప్రతి డివిజన్లో ఇంటింటికి చెత్త సేకరణ చేసే కార్మికులకు అదనంగా రోడ్లను ఊడవడం, చెత్త బండ్లపై వెళ్లడం, కాలువలు మరియు ఇతర పనులు అధికారులు చెప్పడం వల్ల వారు అధిక పనిభారం వల్ల తీవ్ర అనారోగ్యాలకు గురవుతున్నారని ఆయన పేర్కొన్నారు.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఈ వర్షాకాలం సమయంలో ఇవ్వవలసినటువంటి రెయిన్ కోట్స్ కానీ, గగల్స్ కానీ, డెటాల్స్ కానీ, సోపులు కానీ, మాస్కులు కానీ ఇవ్వకపోవడం దురదృష్టకరం అని చెప్పేసి మేము రామగుండం మున్సిపల్ కమిషనర్, సంబంధిత అధికారి, జిల్లా జేఏసీ కలెక్టర్ మేడం గారికి తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే అవి అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అనారోగ్యాలకు గురి కావాల్సి వస్తున్నది. జ్వరాలతోటి మంచాలలో పడే దుర్మార్గపు స్థితి వస్తూ ఉన్నది. దీంట్లో భాగమే పని గంటలను చేంజ్ చేయాలని చెప్పేసి విధానాన్ని ఉపసంహరణ చేసుకోవాలని చెప్పేసి జేఏసీ మేడం గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా సంబంధిత అధికారులకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఉదయం ఆరు గంటలకు వచ్చి ఒకటే వరకు ఒక ట్రాలీ రెండు ట్రిప్పులను చేస్తూ ఉన్నది చేస్తూ ఉన్నది. ఆ విధానాన్ని ఐదు గంటలకే రావాలని చెప్పేసి మూడు ట్రిప్పులు చేయాలని చెప్పేసి పద్ధతిని ప్రవేశపెడతా ఉన్నారు. దయచేసి రామగుండం మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి వెళ్ళి ఆ విధానాన్ని ఉపసంహరణ చేసుకోండి. ఎందుకంటే మ్యాన్ పవర్ తక్కువ, ఎక్కువ పని చేయాల్సి వస్తున్నది. మీరు చెప్పిన విధంగా వార్డులలో ఉన్న చెత్తను కూడా తీసుకురావాల్సి వస్తున్నది. ఇంటింటి చెత్తతో పాటు వాడ చెత్తను కూడా మోపిస్తూ ఉన్నారు. ఈ విధానం వలన అనారోగ్యాలకు గురై బెడ్ సిక్ అవుతా ఉన్నారు. వీళ్ళని కూడా మీరు ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీరు ఏదైతే పాత పద్ధతి ఉందో అదే పద్ధతిని యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి ఏఐటీయూసీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి వెళ్ళి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.